దేవుడు ఒక్కసారి కనుక నిన్ను లేపేయాలి అని అనుకుంటే ఆయనకి ఒక్క సెకనే. ఇప్పుడు నన్ను చంపేయటం కానీ నిన్ను చంపేయటం కానీ ఆయనకి ఒక లెక్క, లేకపోతే నిన్ను చూసి నన్ను చూసి ఏమైనా భయపడతాడా? అమ్మా మనం భయపడేంత పర్సనాలిటీగానే కాదు, అవునా? అమాలేకీయులను తుడిచేస్తాను అని పద్నాలుగు వందల నలభై ఆరో సంవత్సరంలో దేవుడు వాళ్ళకి హెచ్చరికిచ్చాడండి. నాలుగు వందల సంవత్సరాలు వెయిట్ చేశాడండి దేవుడు. ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ వెయిట్ చేశాడు. వెయిట్ చేసినా కూడా అమాలేకీయుల బుద్ధి ఏంటంటే అనవసరంగా కెలికి గొడవ పెట్టుకోవటం, ఏ కారణం లేకుండా ఎదుటోళ్ళ మీదకి దాడి చేయటం. ఇలాంటి బుద్ధి ఉన్నప్పుడు దేవుడు ప్రవక్తను పిలిచి ప్రవక్తను పిలిచి సౌలు అనేటటువంటి మహారాజుకు చెప్పేశాడు, అమాలేకీయులకి నేను నాలుగు వందల సంవత్సరాల క్రితమే వాళ్ళని లేపేద్దాం అనుకున్నాను, నాలుగు వందల సంవత్సరాలు టైం ఇచ్చిన వాళ్ళకి, అయినా వాళ్ళ ప్రవర్తన ఏం మారలేదు. కాబట్టి యుద్ధం చేసేసి అమాలేకీయులలో ఏది కూడా ఉండటానికి లేదు. అమ్మా జంతువులు, పిల్లలు, పెద్దలు మొత్తాన్ని పూర్తిగా తుడిచేయి అని సౌలుకు చెప్పారు. సౌలు యుద్ధానికి వెళ్ళాడు. సమూయేలు మొదటి గ్రంథం పదిహేనో అధ్యాయంలో ఉంటుంది, మీరు తర్వాత చదువుకోండి. అక్కడికి వెళ్ళాడండి సౌలు, యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళిన తర్వాత దేవుడు ఏం చేశాడు, సమస్తం నాశనం చేయమని చెబితే సౌలుకు నచ్చినటువంటి పశువులు, బలిష్టంగా ఉన్నటువంటి పశువులు, గొర్రెలు వీటన్నిటిని తెచ్చుకున్నాడు. సమూయేలు దగ్గరకు వచ్చి, ఏం సౌలా మరి చంపేసేవా అని అంటే, అందరిని చంపేసేనయ్యా అని అన్నాడు. మరి ఏందో శబ్దాలు నాకు వినపడుతున్నాయి అని అంటే, ఆ గొర్రెలు ఆ పశువులు ఉన్నాయి కదా, అవి చాలా చాలా ఎలా ఉన్నాయి, పుష్టిగా ఉన్నాయి, మన దేవుడికి బలిద్దాము, మన కోసమే తీసుకొచ్చేసిన అన్నాడు. ఒరే దరిద్రుడా, దేవుడు పూర్తిగా లేపేమన్నది కరెక్ట్గా ఉన్నదన్నట్టు చెయ్యి, నువ్వెందుకు తీసుకొచ్చావు అని అడిగితే ఏం చెప్పలేదు. మరి ఈడెవడు అని అంటే, ఈడు అమాలేకీల రాజు అయినటువంటి అగబు అనేవాడు. మరి ఈడెందుకు పట్టుకొచ్చేసావు అని అంటే, వాడు రాజు కదండి, అందుకో సరదాగా పట్టుకొచ్చేసిన అన్నాడు. సమూయేలు లేపేసేసాడు. సమూయేలు వాడిని రాజును చంపేశాడు. ఏం చేశాడంటే సౌలు వాళ్ళని చంపదలుచుకోలేదు. అమాలేకీయులను దేవుడు ఏ దేవుడైతే అమాలేకీయులను తీసేయమని చెప్పాడో ఆ అమాలేకీయులను ఉండనిచ్చింది ఎవరు? ఈ సౌలే. సౌలు అంతా అయిపోయింది. ముప్పై ఒకటో అధ్యాయం చివరిలోకి రాగానే యుద్ధం జరుగుతుంది ఫిలిస్తీన్లతో. సౌలుకి ఫుల్గా యుద్ధంలో బాగా గాయపడ్డాడు, బాగా గాయపడ్డాడు. చావు మాత్రం రావటం లేదు, నొప్పి తట్టుకోలేకపోతున్నాడు. అటు ఇటు చూస్తే ఒకడు కనపడ్డాడు. ఒరే బాబు ఇట్రా, నీ కత్తి తీసుకొచ్చేసి నన్ను చంపేయరా, నా ప్రాణం పోవటం లేదు, నేనేమి బాధను తట్టుకోలేకపోతున్నాను అని అనగానే వాడు వచ్చి చంపేశాడు. ఈ సంగతి దావీదుకి తెలిసింది. సౌలును మరియు మీ స్నేహితుడు వాళ్ళందరూ కూడా మరణించేశారట అని అనగానే, మరి ఇంతకా మరణ వార్త తెచ్చింది ఎవరు అని అంటే, ఇగో ఈ సైనికుడు అండి అని అన్నారు. అరే బాబు ఇక్కడ రా, ఎలా చనిపోయాడు రా సౌలు గారు అని అనగానయ్యా, ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నాడు, చివరికి ప్రాణం పోవటం లేదు, కొట్టుకుంటా ఉన్నది ప్రాణం. అలాంటి టైంలో రాజుగారు నన్ను అడిగారు, నన్ను చంపేయండి అని అన్నారు, నేను కత్తితో లేపేశానయ్యా అన్నాడు. అంటే ఈడేమనుకున్నాడంటే, దావీదికి సౌలుకి మధ్య గొడవలు ఉన్నాయిగా, సౌలును చంపితే దావీదు గారు నాకు ఏదో గిఫ్ట్ ఇస్తాడులే అని అనుకున్నాడు. ఇంతకు నువ్వెవడరా అని అన్నాడు. అమాలేకీయుడినయ్యా అని అన్నాడు. చూసారా, ఏ అమాలేకీయుడినైతే దేవుడు చంపమంటే వద్దన్నాడో ఆ అమాలేకీయుడి చేతిలోనే ఏమైపోయింది, సౌలు జీవితం నాశనం అయిపోయింది ప్రియమైన వారు. నీ జీవితంలో కూడా అంతేనమ్మా. దేవుడు కొన్నిసార్లు చెబుతాడు నీకు, ఇది తీసేయి నాయన, అది తీసేయి నాయన, అదొద్దు ఇదొద్దు అని చెబుతాడు. సిగరెట్ తీసేయి నాయన, తీసేయి, ఎందుకు నీకు అనవసరంగా బాడీలో పార్ట్స్ అన్నీ పాడైపోద్ది. తాగుడు తీసేసే, వ్యభిచారం ఎందుకు, నీ కుటుంబం పాడైపోద్ది ఎందుకు చెప్పు. ఇవన్నీ దేవుడు చెబుతూ ఉంటుంటారండి. రహస్య పాపం నీకు ఎందుకు నేను తీసేసే. ఏదైతే దేవుడు తీసేయమని చెబితే అది తీసేయకపోతామో దాని మూలంగానే మన ప్రాణం అనేది పోతుంది ప్రియమైన వాళ్ళు. ఏ అమాలేకీయులనైతే సౌలుకు చెప్పి చంపేయమన్నాడో ఆ అమాలేకీయులను సౌలు ఉండమన్నాడు, వాళ్ళను ఉండనిచ్చాడు. ఆ జాతిలో ఉన్న అమాలేకీయుల చేతిలోనే తన ప్రాణాన్ని కోల్పోయాడు నాలుగు వందల సంవత్సరాల తర్వాత.
బ్రదర్ రవి గారి మరిన్ని వీడియో అప్డేట్స్ కొరకు మా యూట్యూబ్ ఛానల్ jcit ministries ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ క్లిక్ చేయండి.